ప్రజలే రాసుకున్న పోరాట చరిత్ర మనది. నిజాం నియంతృత్వంపై సామాన్యుడు సాధించిన విజయం అంటూ ప్రపంచ వేదికపై తెలంగాణ జెండా ఎగరాలన్నదే మా సంకల్పం. అందుకు 4 కోట్ల ప్రజల ఆశీస్సులు కావాలి. నాటి సాయుధ పోరాట స్ఫూర్తితో నియంతృత్వ పాలనను ఓడించి ప్రజాపాలన తెచ్చుకున్నాం. మా పాలనలో అహంకారపు ఆలోచనలు, బంధు ప్రీతికి స్థానం లేదు. 2047 నాటికి దేశ ప్రగతిలో గేమ్ చేంజర్గా రాష్ట్రం పాత్ర. సీఎం రేవంత్ రెడ్డి గన్ పార్క్ వద్ద అమరవీరుల స్థూపానికి నివాళులు. పబ్లిక్ గార్డెన్లో జాతీయ జెండా ఆవిష్కరించిన ముఖ్యమంత్రి. ఘనంగా తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం అంటూ ఇక అక్కడికి పోయి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చెప్పిండంటే, మా పాలనలో ఏమన్నాడు, నియంతృత్వ పాలనను ఓడించి ప్రజాపాలనను తెచ్చుకున్నాం. చివరికి తెలంగాణ రాష్ట్ర విమోచన దినోత్సవం నాడు కూడా కేసీఆర్నే తలుచుకున్నాడు. ఆ పాలన నియంత పాలన, నియంతృత్వ పాలన అని అంటూ వాళ్ళని ఓడగొట్టి మనం ఇలా ప్రజాపాలన తెచ్చుకున్నామని ఈ మాటలు చెప్పిండు. ఓకే, ఇక్కడ వరకు ఒక ముఖ్యమంత్రికి సరే మీరు చెప్పిండ్రు, సంతోషం, మీకు ఆ ఐడియా ఉంది, అవగాహన ఉంది ఆ సబ్జెక్టు మీద. అయితే ఇక్కడ ప్రజలందరూ ఏం ఎక్స్పెక్ట్ చేసారు తెలుసా? అమరవీరుల స్తూపం కాడికి పోయి అమరవీరుల కుటుంబాలకి ఏమన్నా చెప్తావేమో, ఏమన్నా మెసేజ్ ఇస్తావేమో, పైగా వాళ్ళకి ఇస్తాను 250 గజాల జాగా గురించి ఏమన్నా అనౌన్స్మెంట్ జరుగుతుందేమో, ఆల్రెడీ ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టుకోరు, కానీ ఎక్కడ కూడా అలాట్మెంట్ జరగలేదు కదా. సో అది మాట్లాడతామని అనుకున్నాం, మాట్లాడలే. తెలంగాణలో నిరుద్యోగులు, విద్యార్థులు సస్తున్నారు, ఏడుస్తున్నారు. సంవత్సరం లోపల 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇవ్వకుండా దొంగల్లాగా తప్పించుక తిరుగుతున్నారు. జీవో 29 రద్దు కోసం వాళ్ళు పోరాటం చేస్తుంటే దాని గురించి మాట్లాడరు. పైగా గ్రూప్ 1 పోస్టులు, గ్రూప్ 1 ఉద్యోగాల తతంగం అంతా నడుస్తూనే ఉంది అవకతవకలని చెప్పి. ఇన్ని రకాల ఇబ్బందులు ఉంటే మీరు కనీసం నిరుద్యోగులకి భరోసానన్నా కల్పిస్తారేమో అక్కడికి వస్తే అని అనుకుంటే, ఇక మళ్ళా కేసీఆర్, మళ్ళా కేటీఆర్, మళ్ళా నియంతృత్వ పాలన, మళ్ళా వాళ్ళని దింపేసినాం, మనం ఎక్కినాం. మనం ఎక్కి చేసింది ఏముందో చెప్పుర్రి. మనం ఎక్కి ఏం చేసినాం, ఎంత దాకా తీసుకొచ్చినాం, మనం చెప్పిన ఏంది, ఏం చేయాలి ఇంకా అనేది ఏమన్నా ఉందా సోయి? అది లేదు. ఈయనకంటే ఒకసారి చూడండి, ఇగో ఆయన కంటే అదే పార్టీకి చెందిన ఎమ్మెల్యే, మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి మాట్లాడిన రెండే రెండు మాటలు మీకు వినిపిస్తా. ఇగో ప్రభుత్వంలో ఉండి ఎవరు కూడా ఇట్లా మాట్లాడలేరు, ఇంత ధైర్యం చేయలేరు. మేము ఇన్ని ఇచ్చినాం, అన్ని ఇచ్చినాం, అన్ని ఇచ్చేసినాం, వాళ్ళు గతంలో నాశనం చేస్తారు, మేము ఇట్లా చేసినాం అని చెప్పి పిచ్చి మాటలన్నీ మాట్లాడిపోతుండే. కానీ ఆయన కల్పించిన భరోసాను మీరు ఒకసారి చూడండి.
హైదరాబాద్ లో ఎగ్జామ్ చేస్తే ఉద్యోగం వచ్చే పరిస్థితి ఉండదు. ఎన్నో సమస్యలతోటి ఎంత సతమతం అవుతుండ్రో పేద విద్యార్థులు, నిరుద్యోగ యువకులు. ఒక్కసారి ప్రభుత్వం కూడా మానవత్వంతో ఆలోచిస్తే ఎంత వీలైనంత త్వరగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంలో మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు ప్రతి సంవత్సరం జూన్ 2వ తారీఖు నాడు ప్రభుత్వ సంస్థలలో ఖాళీ ఉన్న ఉద్యోగాలని ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేయాలని చెప్పేసి కూడా నేను ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం.
చూసిరా ఎంత పర్ఫెక్ట్ గా, ఎంత ఆలోచనతోని, నిజంగా హీఈస్ the leader, పక్కా చెప్తా ఉన్నా. అంత మంచి ఆలోచన మరి ముఖ్యమంత్రికి రాదు ఇట్లా. అప్పుడు ఓట్ల కోసం 100 చెప్పిండు, అన్ని విన్నాం మనం. కానీ ఈ రోజు మాట్లాడతలేడు వాళ్ళ గురించి, వాళ్ళు పడుతున్న బాధ గురించి పట్టలేదు. నిజంగా చెప్తాను కదా, he is the leader and he is only the leader. Best అంటే ఇట్లా ఆలోచన చేసేటోళ్ళు చాలా తక్కువ ఉంటారు, అరుదుకుంటారు. అక్కడ వచ్చిన నిరుద్యోగులు సార్ మాకు ఇట్లా పరిస్థితి ఉంది అంటే అప్పటికప్పుడు అక్కడికక్కడ డెఫినెట్గా మీకోసానికి నేను మాట్లాడతా అని చెప్పిండు. నిజంగా ఏ కాంగ్రెస్ ఎమ్మెల్యేనన్నా అట్లా మాట్లాడమని చెప్పండి. మేము హామీ ఇచ్చినాం, మేము ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, అది మా పైన బాధ్యత ఉంది, నేను కూడా మాట్లాడతా అని చెప్పి అన్నాడు. అంటే ఒకసారి చూడండి, ఇంకేమన్నాడు చూడండి.
ముఖ్యంగా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, పాలకులు ఒక రాజకీయ కోణంలో కాకుండా, ఆర్థిక కోణంలో కాకుండా, సామాజిక కోణంలో మానవతా దృక్పథంతో ఆలోచించినప్పుడే ఈ నిరుద్యోగ యువతకు న్యాయం జరుగుతుంది.
ఇగో
కాబట్టి నిరుద్యోగ యువకులను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. అదేవిధంగా గ్రూప్ 1 గ్రూప్ లో కూడా జరిగిన అవకతవకల మీద కోర్టులో
ఆయన అన్నమాట ప్రభుత్వం పైన బాధ్యత ఉన్నదని డైరెక్ట్ గా ఇగో
ముఖ్యంగా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, పాలకులు ఒక రాజకీయ కోణంలో కాకుండా సామాజిక కోణంలో మానవతా దృక్పథంతో ఆలోచించినప్పుడే ఈ నిరుద్యోగ యువతకు న్యాయం జరుగుతుంది. కాబట్టి నిరుద్యోగ యువకులను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది.
చూసిరా. ఎందుకంటే ఇంత కమిట్మెంట్తో మాట్లాడుతున్నాడంటే ఎంత ఆలోచనతోని ప్రయత్నం చేస్తున్నాడు అనేది ఒకసారి చూడండి. ఎంత నిజాయితీగా, నిజంగా వండర్ఫుల్. నాకైతే నేను అక్కడికి వెళ్ళినా, నేను ఇంటర్వ్యూ చేద్దామని, బట్ అక్కడ పాసిబుల్ కాలేదు. కానీ చాలా మంది ఉన్నారు, వందల మంది, వేల మంది వచ్చిండ్రు. అయితే అక్కడ తను వాళ్ళకి ఇచ్చిన భరోసా చూస్తే నిజంగా ఇంకా మధ్యలోకి ఒక విద్యార్థి వచ్చి డైరెక్ట్ అంటా ఉన్నాడు, సార్ రేవంత్ రెడ్డి దగ్గర 2 పదవులు, 3 పదవులు, 4 పదవులు పెట్టుకొని ఎందుకు సార్, అది కనీసం అంటే ఆయనకు చెప్పబోతూ ఆడ ప్రెస్ లో చెప్తా ఉన్నాడు. ఇట్లాంటి నాయకుడికి కనీసం ఆ విద్యాశాఖను హోంశాఖను ఇస్తే దాన్ని నిజంగా మంచిగా తీసుకొస్తాడు, దానికి పేరు తీసుకొస్తాడు, వన్న తీసుకొస్తాడు ఆ శాఖకు అని చెప్పి చెప్తూ, మరి ఏ అన్ని పెట్టుకొని ఆయన ఏం చేస్తున్నాడో అసలు ఆయనకి టైం లేదేమో, సరిపోతలేదేమో, కాబట్టి అన్ని శాఖలు ఆయన దగ్గర పెట్టుకొని మరి ఉద్ధరిస్తున్నాడా అని చెప్పి ఆయన డైరెక్ట్గా అడిగాడు. ఈయన ఆనాడు కూడా తెలంగాణ కోసానికి పార్లమెంట్లో ఎట్లా కొట్లాడిండో మనం అందరం చూసినాం. కమిట్మెంట్తో ఉంటాడు, ఒట్టిగే మాట్లాడాడు, మిగతా నాయకులు లెక్క కాదు, అంత పర్ఫెక్ట్ ఆ ఆలోచనతోనే ముందుకెళ్తాడు. ఇవాళ కూడా ప్రభుత్వం మరి నన్ను ఇబ్బంది పెడుతుంది భవిష్యత్తులో, మరి సరే మా అన్న మంత్రిగా ఉన్నాడు అని కూడా ఆలోచన చేయలే. అధిష్టానం నుంచి మళ్ళీ నాకేమన్నా ఎట్లా ఉంటుందో పరిస్థితి, మరి పార్టీ ఏదైనా నిర్ణయం తీసుకుంటే కూడా ఏంది అని కూడా అనుకోలే. చెప్పేకాడికి చెప్పి నిజంగానే మేము ఒక 50,000 ఉద్యోగాలు ఇచ్చి ఉన్నాం, కానీ ఇంకా 1,50,000 ఉద్యోగాలు ఉన్నాయని, సరే గత ప్రభుత్వం అని అవని ఇవని లెక్కలు ఎన్ని చెప్పినా సరే ఇచ్చిన కాడికి చెప్పి మిగిలిన ఎందుకు రావు అని బరాబర్ ప్రశ్నించిండు, విద్యార్థుల కోసానికి మాట్లాడిండు. నిజంగా చెప్తున్నా, కమిట్మెంట్ ఉన్న లీడరే, ప్రామినెంట్ లీడరే, పక్కాగా భవిష్యత్తులో ఇట్లాంటి లీడర్ కావాలని కోరుకునే క్యాండిడేటే ఆ క్యారెక్టరే కనిపిస్తా ఉంది చూస్తూ ఉంటే. ఇక దానికోసం నిన్న ఈ మాటలు మాట్లాడేందుకు సోషల్ మీడియా మొత్తం, social media, main stream media, ఇప్పుడు పత్రికలు అంటే రాలేదు కానీ పూర్తిగా రాజగోపాల్ రెడ్డి ప్రభుత్వం పైన వ్యతిరేకంగా మాట్లాడిండు, లేకపోతే ఆయన కొంత అసంతృప్తితో ఉన్నాడు, ఆ టైప్ కూడా అన్నోళ్ళు అన్నారు, ప్రభుత్వాన్ని కూలదోయడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు అన్నీ అన్నారు. కానీ ఆయన ఉద్దేశం అది కాదు. చెయ్యాలే, మాటిచ్చినాం, చేసి తప్పక చూపెట్టాలి అని చెప్పి కరెక్ట్గా అడిగిండు. అది రేవంత్ రెడ్డికి నిన్న తగిలి ఉంటది కూడా. ఆల్రెడీ ఏదో అంటారు కదా, ముళ్ళుగర్రతో పొడిచినట్టు కావాలి, చేస్తేనే పని అవుతుంది, లేకపోతే కాదు.